Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ వినాయకచవితి. ఈరోజు వినాయకచవితి కదా, అట్లాగే ఈరోజు మా నానమ్మ మూడవ వర్ధంతి. అందుకని మేమైతే మార్నింగ్ మార్నింగ్ లేచి దేవుడికైతే పెట్టుకొని మళ్ళీ మా నానమ్మ కూడా పెట్టుకొని మేమైతే ఊరికైతే బయలుదేరుతున్నాం. ఈరోజు ఒక స్పెషల్ అనమాట. మా మామయ్య అయితే దేవుడికి అన్నదానం అయితే చేస్తున్నారు. అందుకని మేమైతే ఊరికైతే వెళ్తున్నాము. పూలు కొనుక్కోవడానికి పూల మార్కెట్కి వచ్చాము. అసలు పూల మార్కెట్ చాలా అంటే చాలా బాగుంది. అసలు కలర్ఫుల్గా అసలుకి ఎక్కడ పట్టినా ఫుల్గా ఫ్లవర్స్ అసలుకి సూపర్గా ఉంది. అట్లాగే నేను మార్నింగ్ మీకు పెట్టాను కదా, మన నెల్లూరులో అయ్యప్ప గుడి సెంటర్ దగ్గర అయితే అట్లాగా పెడతారనమాట. అంటే అట్లా వినాయకుడికి సంబంధించిన సామాన్లు అవన్నీ అయితే పెడతారు. ఇంక మేమైతే ఊరికైతే వచ్చేసాము. ఇంకా వంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంక మా మామయ్య వాళ్ళు, అమ్మమ్మ, అత్త వాళ్ళైతే చేస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే వచ్చాము ఇప్పుడే.
నాకు చెప్పు. ఇదేనా?
ఇంకా మా తమ్ముడైతే మా అక్కకి ఏబిసిడీలు నేర్పిస్తూ ఉన్నాడు. ఆ అబ్బాయి ఇప్పుడే కొత్తగా స్కూల్కి వెళ్తున్నాడు, అందుకని ఏబిసిడీలు అయితే నేర్చుకున్నాడు.
నెట్ రాదు, నాకు రాదు.
అవి మా అక్కకి నేర్పిస్తున్నాడు. స్మాల్ ఏబిసిడీలు, క్యాపిటల్ ఏబిసిడీలు అయితే అన్నీ రివర్స్ రివర్స్ నేర్పిస్తూ ఉన్నాడు.
నాకు చూపి ఏబిసిడీలా?
చూడండి ఏబిసిడీలు అవన్నీ రాస్తున్నాడు. ఇంకా మా అక్కకి చెప్తా ఉన్నాడు, మా అక్క రాస్తా ఉంది. ఒకసారి ఆ సి చూడండి ఎంత బాగా రాశాడో. ఆ క్యాప్ స్మాల్ ఏ కూడా చూడండి ఎలా రాశాడో. ఇంకా మా తమ్ముడు చెప్తా ఉంటే మా అక్క రాస్తా ఉందన్నమాట.
ఉమ్.
ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంక మేమైతే అట్లా చూడడానికైతే వచ్చాము. అక్కడ నుంచి మా అమ్మ వాళ్ళు ఇల్లు దగ్గరే. ఇంక ఇక్కడ ఇదైతే ఒక దగ్గర చేస్తున్నారనమాట వంటలు. ఇంటి దగ్గర ఎండగా ఉంటుందని ఇక్కడైతే బాగుంటుందని ఇక్కడైతే చేస్తున్నారు. ఇంకా మా చిన్న మామయ్య, ఇంకా అక్కడ రెడ్ షర్ట్ కనిపిస్తున్నారు కదా, మా పెద్ద మామయ్య, మా మామయ్య అన్నదానం అయితే చేస్తున్నది. చూశారు కదా మన వినాయకుడిని అయితే. ఇంకా వంటలు అన్నీ అయిపోయాయి, ఇంకా పెడుతున్నారు. ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశారు పెట్టడం అయితే. ఇంక ఇవేనండి వెరైటీస్ నేను చూపిస్తున్నాను కదా, అవే వెరైటీస్ అయితే. ఇంకా అమ్మమ్మ అందరు ఉన్నారు. అమ్మమ్మ పనుల్లో బిజీగా ఉంది. ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది కదా, అందుకని చెప్పి ఇంకా ఊర్లో వాళ్ళందరూ అయితే వస్తున్నారు.
ఇంకా అందరైతే వచ్చి తింటా ఉన్నారనమాట. ఇంకా మా అమ్మమ్మ, మా అత్తమ్మ వాళ్ళు, ఇంకా మా డాడీ అయితే వడ్డిస్తూ ఉన్నారు. ఇంకా రేపైతే మీకు నేను మన నెల్లూరులో పెట్టిన బొమ్మల్ని అవన్నీ అయితే చూపిస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.